రాయదుర్గం శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయం అభివృద్ధికి గాను 4.15 కోట్ల రూ" టీటీడీ విధులతో పుష్కరిణి, ప్రహరీ గోడ నిర్మాణానికి భూమి పూజ చేసి పనులు ప్రారంభించిన ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి.
రాయదుర్గం ప్రజల కొంగు బంగారమైనటువంటి, అత్యంత ప్రాచీనమైనటువంటి, అత్యంత సుప్రసిద్ధమైనటువంటి రాయదుర్గం శ్రీ భూదేవి శ్రీదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయాన్ని అభివృద్ధి చేయుటకు గాను ప్రాకారం నిర్మించుటకు మరియు పుష్కరిణి నిర్మించుటకు తిరుమల తిరుపతి దేవస్థానం వారు 4 కోట్ల 15 లక్షల రూపాయలతోటి ఈ అభివృద్ధి కార్యక్రమాలకి ఈరోజు కాంట్రాక్టర్ ద్వారా మేమందరం కలిసి భూమి పూజ చేయడం జరిగింది. అయినంత తొందరగా కూడా ఈ పనులు పూర్తయి ఈ అభివృద్ధి ఆలయం మరింత అభివృద్ధికి నోచుకోవాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. ఈ సందర్భంగా తిరుమల తిరుపతి దేవస్థానం తరపున డబ్బులు శాంక్షన్ చేసినందుకు అప్పటి టీటీడీ చైర్మన్ గారైన పెద్దలు వైవి సుబ్బారెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా పదే పదే తిరుపతికి చాలాసార్లు కూడా వెళ్ళి వాళ్ళతో అంతా కూడా మాట్లాడి నిధుల మంజూరు కృషి చేసినటువంటి మా భార్య, రెడ్ క్రాస్ జిల్లా చైర్మన్ అయినటువంటి కాపు భారతి గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా 30 లక్షల విరాళాలు అందించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. రాబోయే రోజులలో ఈ ఆలయ అభివృద్ధికి మరింత కృషి తప్పకుండా చేస్తాము. అవకాశాన్ని బట్టి మరింత అభివృద్ధి చేస్తామని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు కూడా ధన్యవాదాలు. సహకరిస్తున్న అందరికీ కూడా ధన్యవాదాలు. అందరికీ కూడా శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి కృపా కటాక్షాలు అందరిపైన ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాను.